అరికట్టాలి మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు. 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 అరికట్టాలి మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను. అరికట్టాలి.
బాగా దగ్గర కూడా.
అత్యాచారాలు, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు. అరికట్టాలి మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు.
గౌరవం పొందినటువంటి మహిళలు ఇంటా బయట కూడా హింసకు గురవుతున్నారు, మానవ మృగాల అఘాయిత్యాలకు బలవుతున్నారు. ఈ మధ్య మానవ మృగాల అఘాయిత్యానికి గురై, అత్యాచారానికి గురై మరణించినటువంటి కలకత్తా జూనియర్ వైద్య విద్యార్థిని మీ ఉదంతము మీ అందరికీ తెలుసు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అంతేగా మా సిరిసిల్ల న్యాయవాదుల పక్షాన కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. దేశవ్యాప్తంగా కూడా ఎంత సంచలనం లేచిందో ప్రతి ఒక్కరు కూడా తెలుసు. కేసు తీవ్రతను బట్టి కూడా గౌరవ సుప్రీంకోర్టు వారు కూడా దీన్ని ప్రత్యేక ప్రత్యేక కేసుగా తీసుకొని విచారణ చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఇందులో ఆమె చనిపోయిన తర్వాత, అంత్యక్రియలు జరిగిన తర్వాత రాత్రి వరకు కూడా పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయాలంటే, మరి అంతేకాకుండా ఆమె తల్లిదండ్రులు కూడా వచ్చిన తర్వాత కూడా కనీసం ఒక నాలుగైదు గంటల వరకు కూడా ఆమె ఆ శవాన్ని చూడలేదంటే అక్కడ ఎంత నిర్లక్ష్యం ఉందో గుర్తించవచ్చు. ఆ పోలీసుల నిర్లక్ష్యం కానీ, అక్కడ గవర్నమెంట్ నిర్లక్ష్యం కానీ, ఆ వైద్య కళాశాల ప్రిన్సిపాల్ నిర్లక్ష్యం ఉందని చెప్పి దీని మీద సత్వరమే విచారణ జరిపి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా మా ప్రాణాలకు అడ్డుగా మేము ఆసుపత్రికి వెళ్ళినప్పుడు మనం కాపాడుతున్నటువంటి డాక్టర్లు కూడా అండగా ఉందామని కోరుతూ ముగిస్తున్నాను.